అండ్ ఇంకోటేంటంటే అంటే ఈ జర్నీలో నీకు చాలా కనిపించాయి.
హ్మ్.
బట్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ పడ్డ కష్టానికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది.
హ్మ్. అవును.
ప్రతిఫలం కూడా కనిపిస్తుంది.
అవునవును.
ఎంతైనా మనకు లైఫ్‌లో జరుగుతున్నప్పుడు కొన్ని సాడ్ సిట్యుయేషన్స్ అంటూ ఎదురవుతాము, అవ్వాల్సి ఉంటుంది.
హ్మ్.
సో, అలాంటిది మీ లైఫ్‌లో సాడ్ సిట్యుయేషన్ అంటే?
సాడ్ సిట్యుయేషన్సా? సాడ్ సిట్యుయేషన్స్ అంటే ఏం లేదు గానీ, ఒకరోజు చాలా భయపడిపోయిన విషయం ఏందంటే, ఈ విధంగా మూవీస్ కంటెంట్ చేస్తే స్ట్రైక్స్ పడతాయి అనే పాయింట్ నాకు స్ట్రైక్ అవ్వకుండానే చేసుకున్నాననమాట.
హ్మ్. ఆ!
అప్పుడు నాకు తెలియకుండానే ఇవన్నీ చేసుకుంటూ వచ్చాను మూవీస్ మీద.
ఆ! ఆ! ఆ!
తర్వాత ఎవరో చెప్పారు కామెంట్స్‌లో, బ్రో ఈ విధంగా నువ్వు మూవీస్ మీద చేస్తున్నావు కదా! వాళ్ళు స్ట్రైక్స్ ఏస్తారు.
హ్మ్.
స్ట్రైక్స్ ఏస్తే ఛానెల్ పోతది అని చెప్పి చెప్పారు.
హ్మ్. హ్మ్.
అవునా? అని చెప్పి నేను సెర్చ్ చేశాను అనమాట. తర్వాత నిజంగా అప్పుడు మూవీస్ మీద ఏదైతే కాపీరైట్స్ ఇష్యూస్ వస్తాయి అని తెలుసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేరే యూట్యూబర్స్ యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పే ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
యూట్యూబ్ టెక్స్ వాళ్ళు.
అవును.
సో వాళ్ళ సైడ్ నుంచి ఇన్‌పుట్స్ తెలుసుకుంటే, అవును బ్రో ఈ విధంగా మూవీ కంటెంట్ యూజ్ చేయకూడదు. పైగా నేనేం చేసేవాడిని, సినిమా ఇంకా ఓటీటీకి రాకముందే హాల్ ప్రింట్ వీడియోస్ కూడా చేసేవాడిని.
ఆ!
స్పూఫ్స్.
ఆ!
సో ఇలాంటివి చేయడం వల్ల స్ట్రైక్స్ పడతాయి, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి, ఛానల్ బ్లాక్ అవుతది అని చెప్పి అనగానే భయం వచ్చేసింది.
హ్మ్.
సో అప్పుడు నేను సెకండ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నాను, బ్యాకప్ ఛానల్. సో అప్పటి వరకు ఒక ఛానల్ ఉన్నింది.
ఓకే. ఎందుకైనా మంచిదనా?
ఎందుకంటే ఒక ఛానల్ పోతే ఇంకోటి ఉంటది.
<chuckles> ముందు ముందు జాగ్రత్త చర్యలు. <chuckles> ఓకే.
యాహ్! ఒక ఛానల్ పోతే ఇంకోటి ఉందని చెప్పి అప్పుడు నేను క్రియేట్ చేసుకున్నాను అనమాట.
హ్మ్.
సో నెక్స్ట్ అప్పటి నుంచి నేను జాగ్రత్తగా పెట్టుకున్నాను. ఎప్పుడైనా ఓటీటీ వచ్చిన తర్వాత ఏదైనా చిన్న సీనే, ఎక్కువ సీన్ పెడితే మళ్ళీ బ్లాక్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మాక్సిమం నాకు పడదని చెప్పి చెప్పారు. ఎందుకంటే 1 మినిట్ 1 మినిట్ లోపలే ఉంటాయి కదా మీ వీడియోస్.
హ్మ్. హ్మ్.
పైగా స్ట్రైక్స్ వేసేవాళ్ళు మాన్యువల్గా వేస్తారు.
హ్మ్.
మాన్యువల్గా వేసేటప్పుడు ఏమవుతుంది, చూసి ఈ విధంగా వాడు కాపీరైట్ డైరెక్ట్గా వీడియో పెట్టట్లేదు, నువ్వు దానిలో కొన్ని చేంజెస్ చేస్తున్నావు కాబట్టి అది ట్రాన్స్ఫర్మేషన్ కాపీరైట్ ఇష్యూస్ లాగా వస్తుంది, లీగల్ అవుతుంది, కాబట్టి ఏం ప్రాబ్లం రాదన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నేను సేఫ్ అయ్యాను. అంతేగాని సాడ్ సాడ్ మూమెంట్స్ అంటే ఏం లేదు.
హ్మ్.
అదొక్కరోజు నేను చాలా భయపడిపోయాను అనమాట.
ఓకే.
ఏడుపు వచ్చేసింది నాకు, ఛానల్ పోతుందేమో, ఎంత సబ్స్క్రైబర్స్ ఉన్నా ఎంత పోతుంది,
అవును. ఉంటది. ఎంత కష్టపడింది. హార్డ్ వర్క్ ఉంది కదా!
మళ్ళీ మళ్ళీ మొత్తం పోతుందేమో అని చెప్పి ఇదితోనే చాలా ఆ రోజంతా భయపడిపోయా.
హ్మ్.
నెక్స్ట్ సెకండ్ ఛానల్ పెట్టుకొని ఆ ఛానల్కి మళ్ళీ సబ్స్క్రైబ్ చేయనంటే దానికి చాలా మంది మ్యాక్సిమం వచ్చేసారు త్వరగా ఫాస్ట్. ఇప్పుడు సెకండ్ ఛానలే, ఫస్ట్ ఛానల్ కంటే సెకండ్ ఛానల్కే వచ్చేసింది సబ్స్క్రైబర్స్ ఇప్పుడు షార్ట్స్కి.
చెప్పావా ఇలా? ఎంటర్‌టైన్‌మెంట్. <chuckles> 9 లాక్స్ కదా!
ఎంటర్టైన్మెంట్ సెకండ్ ఛానల్, సెకండ్ ఛానల్ అది.
సో, చాలా ఫాస్ట్‌గా ఎళ్ళిందయితే.
అవునవును, షార్ట్స్కి బాగా వెళ్తుంది అది రీచ్.
హ్మ్. సో, దగ్గర దగ్గర 1 మిలియన్‌కి ఉన్నారు. పార్టీ ఏదో ఉంది పుష్ప.
వచ్చేస్తుంది, ఈ ఇయర్లో వచ్చేస్తుంది, <laughs>
<chuckles> సో, పార్టీ ఇచ్చుకుందాం.
ఇచ్చుకుందాం.
సో, నిజంగా అంటే నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఇదంతా అనుకోవచ్చు. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసావు కాబట్టి మూవీస్ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, మంచి గ్రోత్ వస్తుంది.
యా,
బట్ నీకు ఇప్పటివరకు చేసిన అన్నిటిలోన the best అంటే ఏం చెప్తావు?
ఏది వీడియోస్ పరంగా?
వీడియోస్ పరంగా.
వీడియోస్ పరంగానా?
హ్మ్.
ప్రతి వీడియో నాకు బెస్ట్ ఆ టైంలో.
హ్మ్.
ఈరోజు చేశాను బెస్ట్ నాకిది.
హ్మ్.
అంతే, ఇంక దీనికి మించిన వీడియోస్ ఏం లేవు. మరుసటి రోజు రేపు చేశాను, అది నాకు బెస్ట్.
<laughs> ఓకే.
అంతే. నాకు ఆ రోజు ఏ వీడియో చేస్తానో అది బెస్ట్ నాకంతే.
హ్మ్. బట్ ఇలాంటివి చేస్తున్నప్పుడంటే మనల్ని స్టార్టింగ్ అంటే ఇప్పుడు సినిమా వరకు వెళ్ళిపోతుందనుకో, ఏం చేసినా ఈడు కమెడియన్ రా, ఈడు తోపురా, తురుమురా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ విలేజ్ వరకు చేస్తున్నప్పుడు ఈడు కామెడీకి చేత్తండు ఈడు అంటే కొంచెం కించపరిచే మాటలు ఇలా ఉంటాయన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
మీకలా మీ విలేజ్ సైడ్ మీ సరౌండ్‌లో ఉందా?
మా విలేజ్ సైడ్ అసలు పట్టించుకోరు.
హ్మ్.
నేను ఎవరిని పట్టించుకోను, ఎవరు నన్ను పట్టించుకోరు.
ఓకే.
కొంతమంది మా ఊరు వాళ్ళు షాక్ అవుతారు. బ్రో మీది ఇక్కడనా? మీరు నా హైదరాబాద్ అనుకున్నాను బ్రో మీది అంటారు నన్ను.
<chuckles> ఆ!
నేను అప్పుడు తిరుగుతున్నట్టు చిన్నప్పటి నుంచి అక్కడే ఉంటా కదా.
హ్మ్.
కొంతమంది సడన్గా చూసి మీ షాక్ అవుతారు అనమాట, మీది ఈ ఊరేనా, మీది ఈ ఊరేనా అని చెప్పి.
ఆ!
సో అలాంటి వాళ్ళు ఉంటారు. నేను వీడియోస్ చేసినప్పుడు తొంగి తొంగి చూస్తుంటారు కొంతమంది మిద్ది మీద, ఆంటీలు, అవ్వలు వీళ్ళందరూ తొంగి తొంగి చూస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను గ్రీన్ స్క్రీన్ సెటప్ చేసుకొని చేస్తుంటే వాళ్ళకి విచిత్రంగా ఉంటుంది వాళ్ళకి చూసేటప్పుడు.
అవునవును. ఆ! బట్ మీకు ఫస్ట్ సిగ్గు కదా!
నాకు సిగ్గు, నేను అందుకే వాళ్ళు చూసినప్పుడు నేను గమనైపోతా.
<laughs> ఆ! <chuckles>
సో ఇంట్లో పెట్టుకొని చేయాలంటే నాకు లైటింగ్ సెటప్ లేదు, ఇట్లా లైటింగ్ సెటప్ లేదు.
హ్మ్. హ్మ్.
నేను అవుట్డోర్ చేస్తా, అంటే ఇంటి బయట సన్లైట్ ఉన్నప్పుడు 4కి ఈవినింగ్కి అలా మంచి లైట్ ఉంటుంది, ఆ టైంలో చేసుకుంటా వీడియోస్.
అవును. అవును. డాబా టెర్రస్ పైన గాని. హ్మ్.
సో ఆ టైంలో చేసేటప్పుడు చుట్టూ జనాలు అప్పుడే పిల్లకాయలకి స్కూల్ వెళ్తారు, అందరూ వచ్చి చూస్తా పోతుంటారు, అన్న అన్న అని చెప్పి హై చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
నాకు సిగ్గు వచ్చేస్తుంది.
<chuckles> సో, ప్రకృతిని గూడా వాడతారు బాగా.
ఎట్లాంటి ఇన్సిడెంట్స్ ఉంటాయి.
<chuckles> సో, చాలా బావుంది నిజంగా.
అంతే.
అంటే ఇన్ని వీడియోస్ చేస్తున్నారు కదా!
<coughs>
ఆడియన్స్ నుండి వచ్చే ఒక వర్డ్ అడుగుతా. ఎన్ని లక్షలు సంపాదించినారు ఇప్పటి వరకంటే?
అటు అనుకుంటారు కానీ ఆడు ఏముండదు, ఆడు ఏముండదు బ్రో.
అలాగే అంటారు కదా! అవునా? అవునా లేదా? ఆ!
అన్ని లక్షలు అంటే ఏం లేదు ప్రస్తుతానికి. అప్పుడు ఛానల్ స్టార్టింగ్ ఉన్నప్పుడు అదే ఆ వ్యూస్ బాగా వస్తున్న టైంలో వచ్చింది, మంత్లీ 1 lakh 2 lakhs అలా వచ్చింది యూట్యూబ్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ మనీతోనే అప్పుడు సిస్టమ్ కొనుక్కున్నాను, ఒక 3 lakhs setup మొత్తం సిస్టమ్ కొనుక్కొని ఇంకా ఎడిటింగ్ అవుదాం అదే వీడియోస్ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం అనే ఇదితోనే కొనుక్కున్నాను.
హ్మ్. సూపరు. హ్మ్.
నా ఫోన్ లేదు అప్పటి వరకు, ఫోన్ కొనుక్కున్నాను, అన్నీ నాకు ఉపయోగపడే విధంగా కొనుక్కున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ నార్మల్ లాంగ్ వీడియోస్ ఆపేసి షార్ట్ వీడియోస్కి వస్తున్నాం కాబట్టి షార్ట్ వీడియోస్ 50K అలా వస్తుంది అంతే.
హ్మ్.
మామూలుగా అనుకుంటారు ఎక్కువ డబ్బులు వస్తాయి ఎక్కువ డబ్బులు వస్తాయి, కానీ అంత రాదు.
హ్మ్.
పైగా మూవీ కంటెంట్ యూస్ చేస్తా, సాంగ్స్ యూస్ చేస్తా, సగం మనీ అంతా కాపీరైట్ మ్యూజిక్స్ వెళ్ళిపోతాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు షార్ట్స్ పాలసీ ఉంటాయి, వాళ్ళకి వెళ్ళిపోతాయి మనీ అంతా.
హ్మ్.
నేను షార్ట్ చేసే మూవీస్ వాడికి వాడే సాంగ్స్ కానీ ఇలాంటివన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి సగం.
హ్మ్. హ్మ్.
మిగిలా వచ్చే నాకు షాప్ ప్రమోషన్స్ ఏమంటే ప్రమోషన్స్ ఇలా సంపాదించుకుంటున్నాను అంతే.
హ్మ్. సో, అన్ని లక్షలైతే కాదు.
లక్షలైతే కాదు, వేలు అంతే, వేలల్లో వస్తాయి.
ఆ! వేలల్లో అలాగే ఏదో ఉండడానికైతే పర్లేదన్నట్టు.
యా అంతే.
ఓకేనా? అండ్ ప్రమోషన్‌ల విధంగా చూసుకుంటే నార్మల్‌గా చిన్న చిన్నగా ఎదిగే వాళ్ళకి మంచి ప్రమోషన్‌లొస్తాయి. నాకు తెలిసిన వరకు కూడా నేను చాలా మందిని చూసా. బట్ మీ వీడియోస్ బావుంటాయి. మీరు నోన్ పర్సన్ కాబట్టి ప్రమోషన్‌లు కూడా కొంచెం పెద్దగానే వస్తాయి కదా! అంటే మీరు అన్ని ప్రమోషన్‌లు చేయరా? లేకపోతే సెలెక్టెడ్‌గా?
నేను ఓన్లీ మూవీస్కే చేస్తున్నాను బ్రో ఇప్పుడు ప్రెసెంట్ స్టార్టింగ్ వచ్చాయి, ఏది ఈ బెట్టింగ్ యాప్స్ ఇలాంటివి వచ్చాయి, స్టార్టింగ్ చేశా.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత నన్ను తిట్టడం స్టార్ట్ చేశారు ఆడియన్స్, బ్రో ఇవన్నీ ఎందుకు మీకు, దీనివల్ల అనవసరంగా స్పాయిల్ అవుతాయి మనుషులు, తర్వాత నాకు తెలియదు ఎందుకు వీళ్ళు ఇంత హర్ట్ అవుతున్నారు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
తర్వాత తెలిసింది ఓకే నాకు అసలు నాకు ఆ వీడియోస్ ప్రమోషన్ చేసే వరకు నాకు దాని గురించి బ్రాండ్ తెలియదు, ఏం డబ్బులు వస్తున్నాయి చేద్దాం అని చెప్పి అనేదితో చేసా స్టార్టింగ్.
హ్మ్. అంతే. ఆ! అంతే. అంతే. ఆ!
ఎందుకంటే అప్పుడు ఫస్ట్ టైం నాకు ఈ విధంగా ప్రమోషన్స్ రావడం, ప్రమోషన్ చేస్తే ఇంత డబ్బులు వస్తుందా అని తెలుసుకోవడం, అలా ఒక బ్రాండ్కి 30-40 వేలు ఇస్తా అన్నారు.
డబ్బులొస్తాయి. అవును. హ్మ్. ఆ!
సో అలా చేస్తే ఎంత డబ్బులు వస్తుందా చేద్దాం అని చెప్పి స్టార్టింగ్ 2-3 చేశాను అనమాట.
హ్మ్.
అలా చేయడం వల్ల చాలామంది ఇది అవ్వడం వల్ల నాకు అనిపించింది ఓకే వద్దు డబ్బుల కోసం మరి ఈ విధంగా చీప్ అయిపోతున్నాయేమో అని చెప్పి అనిపించి ఆపేసాను.
హ్మ్. హ్మ్.
ఇంకేది బెస్ట్ ప్రమోషన్స్ అంటే ఏదైనా ట్రస్టెడ్గా ప్లే స్టోర్లో ఉండే యాప్స్ మంచిగా యూజ్ అయ్యేటివి, యాప్స్ యూజ్ చేసినవి, ఏదైనా స్టడీకి సంబంధించినటివి కానీ ఇట్లాంటివి చేస్తే బెటరు, కూక్ ఎఫ్ఎం ఇలాంటివి చేస్తే బెటర్ అని చెప్పి అలాంటి స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజెంట్ ఇప్పుడు మూవీస్కే చేస్తున్నా, మూవీస్కే.
ఓన్లీ మూవీస్‌కి.
ఆ మూవీస్ కూడా ఎలా చేస్తాను, నార్మల్గా I guys ఈ విధంగా సినిమా చూడండి అని చెప్పి అట్లా కాకుండా నేను చేసే రెగ్యులర్ కంటెంట్ ఎలా ఉంటాయో అలాంటి టైప్లోనే కామెడీ టైప్లో మూవీస్లో చేస్తుంటాను అనమాట.
అది హ్మ్. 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 హ్మ్.
సో అవి ఇంకా బాగా క్లిక్ అవుతున్నాయి, అట్లా వాటిని చూసి ఇంకా మూవీస్ వస్తున్నాయి అనమాట ప్రమోషన్స్.
హ్మ్. వాళ్ళకి కూడా డిఫరెంట్‌గా అనిపిస్తుంది.
యా, డిఫరెంట్గా అనిపిస్తుంది.
సూపర్. సో, అదొక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు.
యా
ఎందుకంటే ఇప్పుడు ఆ తిట్టేవాళ్ళు కూడా ఇప్పుడు శభాష్ అంటారు. ఎందుకంటే ఆ కంటెంట్ నీది మూవీనే, ప్రమోషన్ కూడా మూవీనే.
యా Promotions movie.
దాని మీదే వస్తన్నాయి. సో, పెద్దగా లేదు.
యా
సో, ఫ్యూచర్‌లో ఇప్పుడు నువ్వు సినిమా చేయాలనుకుంటే ఖచ్చితంగా తీస్తావు, అది నాకు తెలుసు. మనం అప్పుడు కూడా మళ్ళీ ప్రమోషన్ చేయాలి.
<chuckles> చేయాలి.
సో, అంటే నువ్వు చాలా చూస్తున్నావు డార్లింగ్. ఇప్పుడు నీ మైండ్ ఎలా ఉందంటే కొత్తది ఆడియన్స్‌కి చూపించాలి, కొత్తదనాన్ని చూపించాలి అనుకుంటా. ఇప్పుడు మీరు ఒకవేళ మూవీ తీస్తే ఇప్పుడున్న సొసైటీలో ఎలాంటి టైప్ ఆఫ్ కంటెంట్ తీసుకుని వెళ్దాం అనుకుంటారు?
నాకు బేసికల్గా నచ్చే జాన్రా వచ్చి సైఫై.
హ్మ్.
సో తీస్తే అంటే ఇప్పుడు మనకు సైఫై అంటే నాకు parallel universe, multiverse, so time travels, వీటిలో కొత్తగా ఎటు చూపించవచ్చు అనే ఇదితో చేద్దామని చెప్పి దాంట్లో కామెడీ మిక్స్ చేస్తాను.
హ్మ్. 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 హ్మ్.
<clears throat> Comedy mix చేసి ఎంటర్టైన్మెంట్ వేలో చూపిద్దాం అని చెప్పి ఒక ఇదితో ఉంటాను నేను.
హ్మ్.
సో తీస్తే అలాంటి మూవీస్ తీస్తా బ్రో, అంతేగాని నార్మల్ ఏదో ఎలివేషన్ వేయాలి హీరోకి, ఒక సాంగ్ పెట్టాలా అనే ఇదితో అయితే తీను.
హ్మ్. ఏదో వచ్చింది కదా తీసాను అన్నట్టు కాకుండా. హ్మ్.
నాకు ఇప్పుడు వచ్చే మూవీస్లో కూడా అయ్యే నాకు నచ్చదు.
హ్మ్.
ఇప్పుడు హీరో రాగానే ఒక సాంగ్ రావాలి, ఇంట్రో సాంగ్, ఈ కమర్షియల్ ఎలిమెంట్స్ నాకు నచ్చదు.
హ్మ్. హ్మ్.
సో తీస్తే కొత్తగా ఉండాలి, కొత్త ఎక్స్పీరియన్స్తో పంపించాలి ఆడియన్స్ని. సో అది అదైతే ట్రై చేస్తాను.
So, okay. సో, మీ ఐడియాలజీ అయితే క్రియేషన్ బానే ఉంది. బట్ మీరు ఆర్టిస్ట్‌గా బిజీ అయిపోతావు.
<chuckles>
<laughs> ఎందుకంటే ఆల్రెడీ అర్థమవుతుంది సీన్ కొంచెం బిజీగానే వెళ్తుంది బండి.
యాహ్! ప్రెజెంట్. ఆ! ప్రెజెంట్. ప్రెజెంట్ అదే నాకు ఒక ప్రాజెక్ట్ అయ్యేలోపల ఇంకో ప్రాజెక్ట్ వస్తుంది.
మరేంటో? హ్మ్.
ఆ ప్రాజెక్ట్ అయ్యేలోపు ఇంకోటొస్తుంది.
హ్మ్.
అలాగే వచ్చాయి. ఈ 3 గాని నెక్స్ట్ ఇంకో 3 ఉన్నాయి వరుసగా.
ఆ!
అది కూడా ఒక one by one, one by one చాలా చేయాలి.
సో, మరి ఆ బిజీలో పడి మెయిన్ రోల్.
<chuckles> ఇప్పుడు ఏదో ఒకటి మూవీ రిలీజ్ అయితే ఇంకా ఆఫర్‌లొస్తాయి.
అవును.
ఇంకా రిలీజ్ కాలే ఆఫర్.
హ్మ్.
సో, ఈ ఫస్ట్ మూవీ ఈ సైఫై మూవీ అని చెప్పాను కదా!
హ్మ్. హ్మ్.
సో ఈ 2 మూవీ త్వరలో రిలీజ్ అవుతాయి.
వస్తాయి. అంటే బ్యాక్ టు బ్యాక్ వస్తుంటాయి. ఇప్పుడు 1 మంత్, 1 మంత్ గ్యాప్ వస్తుంటే, ఏంట్రా ప్రతి 1 మంత్‌కి వత్తండు అని.
ఆ! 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 <chuckles> అందులో కూడా
బట్ మీ కష్టం 1, 2 ఇయర్స్ ఉంటది కదా!
అవును.
కానీ ఈ హ్యాపీనెస్ ముందు అది పోతదనమాట.
అవును. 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 అవును.
సో, ఫ్యూచర్‌లో అయితే మంచి మూవీతో అయితే వస్తారు.
హ్మ్. యాహ్! వస్తా.
So, okay. Super and thank you so much darling.
Yeah! Thank you bro.
Valuable time అయితే ఇచ్చావు.
Thank you. Thank you. And I am sorry bro.
and
నేను ఎందుకంటే హోల్డ్ చేసి చాలా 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 సార్లు అంటే మీరే కాదు చాలా మంది అడిగారు గానీ, నాకు భయం అన్నమాట ఇంటర్వ్యూస్ అంటే.
ఏ అలా ఏం లేదు డార్లింగ్. హ్మ్. ఓకే.
ఏమైనా అవుతదేమో, ఏమైనా తప్పుగా మాట్లాడతానేమో, అదేమైనా చేస్తారేమో అని భయం అంతే.
అంటే స్టార్టింగ్‌లో కొంచెం అలానే ఉండేది నీకు.
ఆ!
తర్వాత తర్వాత హైదరాబాద్ పవర్, హైదరాబాద్ వాటర్ అన్నట్టుంది.
ఆ!
కానీ డార్లింగ్ అందరూ కొంతమంది కామెంట్‌లో ఏంటంటే, నువ్వు ఇంకా ఊర్లోనే ఎందుకు చేస్తావు? హైదరాబాద్ వస్తే కొంచెం అంటే ఎక్విప్‌మెంట్ కావచ్చు, నీకు సర్కిల్ పెరిగింది కదా!
హ్మ్. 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 అవును.
హైదరాబాద్ వచ్చేయొచ్చు కదా! అంటారు కదా!
అదే టైం చూసుకుంటున్నా బ్రో. ఇంకా షిఫ్టింగ్ అవ్వాలి.
హ్మ్.
ఒక మంచి టైం చూసుకొని షిఫ్ట్ అవుతాను.
హ్మ్. మంచి ఆఫీస్‌తోనే దిగుతావా?
ఆ! <chuckles> ఆఫీసు చూద్దాంలెండి.
ఆ! అంటే ఎక్కువగా మమ్మీ కిడ్ అనమాట నువ్వు.
ఫస్ట్ అవును.
సో, వదిలి రాలేవు.
అంతే.
మమ్మీ గారిని తీసుకొని వస్తారా?
అదే మా అమ్మని తీసుకొని రావాలి.
హ్మ్.
ఎందుకంటే మా అమ్మ ఒకటే ఉంది. మా అక్క పెళ్లి అయిపోయింది ఎళ్ళింది.
హ్మ్.
ఇంక మా అమ్మ ఇంకోటే ఉంటది.
హ్మ్.
సో, అదే మా అమ్మ కోసం ఇప్పటి వరకు గమ్మున ఉన్నాను.
సూపర్.
సో, మంచిగా కెరీర్ ఇంకా సెట్ అయ్యి బిజీ అయింది అనే టైంలో మంచిగా మంచిగా అంటే రూమ్స్ గానీ, పేమెంట్ చేయగలుగుతాను.
హ్మ్.
ఫైనాన్షియల్‌గా అంతా బాగుందనుకున్నప్పుడు షిఫ్ట్ అయిపోతాను.
హ్మ్.
మా అమ్మని తీసుకొని వచ్చేస్తాను.
సో, మీకు అంటే రిలేటివ్స్ నుండి ఎవరి నుండైనా సపోర్ట్ ఉందా? ఎందుకంటే చూసుకుంటే చిన్న వయసులోనే నాన్నగారు చనిపోయారు.
అవును.
అక్క మీరే ఇద్దరు పిల్లల్ని తీసుకొని మమ్మీ గారు ఒక్కరే.
హ్మ్. అవును.
సో, లైఫ్‌ని సాగించారు ఇప్పటివరకు. అంటే ఎవరైనా సపోర్ట్ ఉందా?
సపోర్ట్ ఏం లేదు బ్రో. మా అమ్మే కష్టపడి పెంచింది నన్ను, మా అక్కని.
హ్మ్.
సో, మా అమ్మ పొదుపులో సీఈఓ అనమాట.
హ్మ్.
అండ్ మా అక్క టీటీసీ చేసింది.
హ్మ్.
ఒక 2, 3 ఇయర్స్ టీచర్‌గా ఎళ్ళింది.
హ్మ్.
తర్వాత టీచర్ మానేసి వాలంటీర్‌గా చేసింది. ప్రెజెంట్ పెళ్ళయింది.
హ్మ్.
అండ్ మా అమ్మే కష్టపడి పెంచింది నన్ను గాని, మా అక్కని గాని బీటెక్ వరకు.
హ్మ్. హ్మ్.
సో, బీటెక్ టైంలో నా యూట్యూబ్ మనీతోనే నేను ప్రస్తుతానికి నా పేమెంట్స్ నాకొచ్చే అమౌంట్‌తోనే ప్రెజెంట్ మా ఫ్యామిలీని గాని అన్ని చూసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
మా అమ్మ కొంచెం రిలాక్స్ అయిందన్నమాట ప్రస్తుతానికి.
హ్మ్.
సో, కొన్ని లోన్స్, ఈఎంఐఎస్ ఇయన్నీ నేను కట్టుకుంటున్నాను అనమాట.
క్లియర్ చేసి. హ్మ్. సూపర్.
సో, మా అమ్మ కొంచెం భారాన్ని, ఆర్థికాన్ని భారాన్ని తగ్గించానన్నమాట.
హ్మ్. హ్మ్.
సో
అక్కగారు కూడా పెళ్ళయిన వరకు చాలా కష్టపడ్డారు.
ఆ! చాలా కష్టపడింది.
కొంచెం అమ్మకి సపోర్ట్‌గా ఉందామని.
హ్మ్. హ్మ్. అవునవును.
ఎందుకంటే టీటీలో చేశారు.
హ్మ్.
తర్వాత వాలంటీర్ అంటే జాబ్ చేయాలి అనుకుంటున్నామంటే మనం పేరెంట్స్‌కి కొంచెం భారం తగ్గిద్దాం, బాధ్యతగా ఉందాం అన్నట్టే అనిపించింది.
హ్మ్. హ్మ్. అవును.
సో, చాలా ఇద్దరు కూడా మంచిగా ఆలోచించారు.
హ్మ్. హ్మ్.
అంటే మీ మమ్మీ గారు అప్పుడు పడ్డ కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం. ఇది కూడా అక్కడే వచ్చింది.
ఆ! ఆ! <chuckles> అవునవును.
సో, అంతే కదా! సో, డార్లింగ్ అంటే ఒక్క మాట కొంతమంది నేను ఈ మధ్య కాలంలో కొన్ని ఓల్డ్ ఏజ్ హోమ్‌లకెళ్ళి చూసానండి.
ఆ! ఆ! ఆ!
చాలామంది రిటైరు పోలీసులున్నారు. రిటైరు <tsk> జడ్జిలు అంటే ఇలాంటి డాక్టర్లు కావాలి కొంతమంది ఉన్నారనమాట. సో, ఓల్డ్ ఏజ్ హోమ్‌లో ఉండడం నాకు కొంచెం ఎందుకో బాధ అనిపించింది. బట్ మనంత కష్టపడి పెంచిన తల్లిదండ్రుల్ని ఇప్పుడు ఇలా ఈ స్టేజ్‌లో ఉంచడం అంటే నీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి దాని మీద?
హ్మ్. అవును.
నా పర్సనల్ ఒపీనియన్.
అంటే ఇప్పుడు ఎక్కువగా ఈ మధ్య కాలంలో అవే కదా జరుగుతున్నాయి. అలాంటి వాటి మీద ఏం చెప్తారు?
అవునవునవును. సో నాకు సంబంధించి అది ఫాల్ట్ వచ్చి కిడ్స్ది. సో వాళ్ళు చేసిన తప్పు వల్లే వాళ్ళు సఫర్ అవుతున్నారు ప్రస్తుతానికి. సో మ్యాక్సిమం వాళ్ళు, నాకు దాని గురించి అంత ఐడియా లేదు బ్రో. నాకు ఓల్డేజ్ హోమ్ అంటే మాక్సిమం పిల్లలు లేరని పంపిస్తారా లేదా వాళ్ళు వదిలేస్తారా?
కొంతమంది వదిలేస్తారని.
వదిలేస్తారు. అప్పుడు తప్పు వాళ్ళదే.
హ్మ్. అంటే అతి గారాబం వల్ల అంటావా?
సో అట్లా నేను చెప్పలేం బ్రో.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒపీనియన్ అనేది.
హ్మ్.
ఇంకా వాళ్ళు చేసిన వల్ల వీళ్ళు సఫర్ అవుతున్నారు కదా.
హ్మ్.
ఇంకా
కాకపోతే ఏంటంటే కొంతమంది చూసినోళ్ళకి మాత్రం ఇప్పుడు నాకైతే లిటరల్లీ నిజంగా బాధ అనిపించింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనల్ని ఇంతగా పెంచి పెద్ద దేవుళ్ళని చేసినప్పుడు వాళ్ళు ఒక ఒక ఏజ్‌కొచ్చినప్పుడు మనం చూసుకోవాల్సింది కదా!
హ్మ్. హ్మ్. అవునవును.
ఆ స్టేజ్‌లో అలా ఉంచడం నాకైతే కొంచెం బాధగా అనిపించిందనమాట.
అవును. ఎవరికైనా బాధగానే ఉంటది.
సో, ఓకే. దాని గురించి మరి పక్కన పెట్టొద్దు.
<chuckles> ఆ!
ఎందుకంటే మీకు కూడా లోపల ఒక ఫీల్ ఉంది. ఏం చెప్పాలో కూడా మాటలు రావట్లేదు.
ఆ! ఆ! అవునవును. నాకే
So, thank you so much.
Yeah!
Mummy గారిని బాగా చూసుకో. అండ్ ఫ్యూచర్‌లో మంచి మంచి సినిమాలు చెయ్యి.
ఓకే.
మళ్ళీ మనం ఇంటర్వ్యూ ఇలా సంవత్సరం అయితే చేయకు.
ఆ! లేదు లేదు. ఈసారి ఖచ్చితంగా.
So, thank you so much darling.
హ్మ్.
Wish you all the best.
Thank you. Yeah! Thank you bro.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.